నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ శ్రావణ మాసంలో చేసుకునే అతి తేలికైన అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే ఇక్కడ చెప్పబోతున్నాను. మనం చాలా వరకు మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి పూజలు చేసుకుంటూ ఉంటాం. అయితే కుజ రాహు శని దోషాల నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామివారి దగ్గర చేసుకునే పరిహారాల గురించి కూడా ఇంతకుముందు చెప్పాను వీడియోలో, మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం. అయితే ఇక్కడ కొందరికి తెలియని విషయం ఏంటంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల మనం చేసిన పూజలకు ఫలితాలు రాకుండా ఉంటాయి. పొరపాటును కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున మాత్రం ఈ పనులు చేయకండి. అవేంటో కూడా చెప్తానండి. మంగళవారం రోజున మీరు మీ ఇంట్లో పూజ చేసుకున్నా లేదంటే దేవాలయంలో మీరు పూజ చేసుకున్నా కానీ తప్పకుండా ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా సరే నెలసరిలో ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారు దేవాలయానికి వెళ్ళి పూజలు మాత్రం చేయకూడదు ఇంట్లో నెలసరిలో ఉన్నప్పుడు. ఇంకా మీరు ఈ మంగళవారం రోజున ఎవరికీ కూడా డబ్బులు ఇవ్వకండి. అలానే ఎవరి దగ్గర కూడా డబ్బులు అప్పుగా తీసుకోకండి. ఇక పొరపాటున ఆ రోజున మీరు నాన్ వెజ్ అయితే తీసుకోకండి. సిగరెట్ కూడా తీసుకోకుండా ఉండడం ఉత్తమం అండి మగవారైతే. ఇక మంగళవారం రోజున భార్యాభర్తలు కూడా కలవకూడదండి. ఇవన్నీ శ్రావణ మంగళవారం రోజున చేసుకునే పనులు అనమాట. మీరు ఏదైనా శ్రావణ మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి పూజలు చేస్తున్నప్పుడు పరిహారాలు చేసేటప్పుడైతే ఈ నియమాలైతే తప్పకుండా పాటించాలండి. ఆంజనేయ స్వామివారి దగ్గర చేసుకునే పరిహారాల గురించి కూడా నేను చాలా చెప్పానండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా చెప్పవలసిన విషయాలు అయితే చాలా ఉన్నాయండి, అవి కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా మీలో ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఇక మిగతా విషయాలు తెలుసుకుందామండి. మీరు పర్టికులర్గా ఒక కార్యం మీద మీరు పూజ చేస్తున్నప్పుడు రెడ్ కలర్లో ఉన్న బట్టలు వేసుకోవడానికి చూడండి. పొరపాటును కూడా మీరు ఆ రోజున నల్లటి బట్టలు వేసుకోకండి. అలానే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారికి గుడికి వెళుతూ ఉంటారు కదండి, అప్పుడు కూడా మీరు ఎర్రటి బట్టలు కట్టుకుని వెళ్ళండి. మరి మాకు రెడ్ కలర్ బట్టలు లేవండి అంటే కనీసం చున్నీ అయినా సరే వేసుకోవడానికి చూడండి, లేదంటే కర్చీఫ్ అయినా సరే మీ జేబులో పెట్టుకోండి. ఆ విధంగా వెళ్ళండి. ఇక శ్రావణ మాస మంగళవారం రోజున స్త్రీలైతే తలస్నానం చేయకూడదండి. అలానే ఈ రోజునైతే గోల్డ్ కట్ చేసుకోవడము, హెయిర్ కటింగు, షేవింగు ఇలాంటివి మాత్రం పొరపాటును కూడా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజునైతే అస్సలు చేయకూడదండి. ఇప్పుడు చెప్పే విషయాలన్నీ కూడా మీరు కాస్త గుర్తుపెట్టుకుని పాటించండి.
ఇంకా మంగళవారం రోజునైతే ఐరన్ వస్తువులు కూడా కొనకండి. ఎందుకంటే శ్రావణ మాసం అనేది ఒక లక్ష్మీ నివాసం అండి, అందుకని కొనకండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున మనం ఆంజనేయ స్వామివారిని ఆరాధిస్తూ ఉంటాం కాబట్టి ఈ నియమాలు మనం పాటించినట్లయితే ఖచ్చితంగా మన కోరికలు తీరుతాయండి. కొందరు ప్రతి నెలలో వచ్చే మంగళవారం రోజున చాలా నియమంగా చేస్తూ ఉంటారు ఇలాంటివన్నీ కూడా. కనీసం మీరు ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మీరు ఈ విధంగా పాటించండి, తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయండి. ఇదండి వీడియో. మరి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక వీడియోనైతే నేను ముగిస్తున్నాను. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.